Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి crispy onion rings అండి. ఈవినింగ్ టైంలో చాలా ఫాస్ట్గా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఏది ముందుగా నానబెట్టాల్సిన అవసరం లేదు. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకోండి. మరి చిన్నగా ఉండకూడదు, అలానే చాలా పెద్దగా కూడా ఉండకూడదు. మీకు కావాల్సిన ఆనియన్స్ తీసుకోండి. ఇప్పుడు ఇలా సైడ్స్ని కట్ చేసేసేయండి. ఫస్ట్ ఇలా కట్ చేసిన తర్వాత ఈ ఆనియన్ది పైన పొట్టు తీసేసేయండి. తీసిన తర్వాత మనం ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి ఆనియన్ని. చూడండి, కొంచెం మందంగా కట్ చేసుకోండి, మరీ సన్నగా కట్ చేసుకోకండి. లేయర్స్ లేయర్స్ లాగా ఇలా వస్తాయి మనకి. మిగతా వాటన్నింటినీ కూడా ఇలాగే కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా పొరలు పొరలుగా వీటిని సపరేట్ చేసుకుందాం. ఆనియన్స్ మనకి ఇట్లా లేయర్స్ లాగా వస్తుంది కదా, చూడండి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా తీసుకోండి. అన్నింటినీ ఇలా సపరేట్ చేసి పెట్టుకోండి. మనకు పూర్తిగా లోపటి సైడ్ ఉన్నవి మనకి ఇలా రింగ్స్ లాగా వేసుకోవడానికి పనికిరావు కాబట్టి వాటిని ఏదైనా కర్రీలోకి మనం వాటిని సెట్ చేసుకోండి. చూడండి, ఈ వీడియో చూస్తున్నట్టు అన్నింటినీ ఇలా బ్యాంగిల్స్ లాగా ఇలా కట్ చేసేసుకోండి. లేయర్స్ లాగా సపరేట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి సగం కప్పు మైదా పిండి, పావు కప్పు కార్న్ఫ్లోర్. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే ఈ ప్లేస్లో బియ్యం పిండినైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక చెంచా కారం, సగం చెంచా సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు చెంచా వంట సోడా. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు మనం ఒకసారి కలిపేసుకుందాం. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పట్టవండి, చాలా తక్కువ టైంలో చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం పిల్లలు స్కూల్ నుండి రాగానే కానీ మీకు సాయంత్రం టైంలో ఎప్పుడు తినాలనిపించినప్పుడు అప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ ఇలా కలిపేసుకోండి. మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా వచ్చేటట్టు దీన్ని ప్రిపేర్ చేసుకోండి. మనం బజ్జీలకి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా. చూస్తారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది మనకు ఇలా రావాలి. చూడండి, ఇలా స్పూన్కి ఎలా అంటుకుంటుందో అలా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఈ పిండిలో వేసుకుంటూ మీ దగ్గర బ్రెడ్ క్రమ్స్ ముందుగా రెడీగా ఉంటే దాన్ని తీసుకోండి, లేదంటే 2 బ్రెడ్లని కానీ మిక్సీలో వేసేసి పొడి చేసుకోండి. ఇప్పుడు పిండిలో డిప్ చేసిన ఆనియన్ని ఈ బ్రెడ్ క్రమ్స్లో వేసేసి ఇలా మొత్తం కోట్ చేయండి. ఇలా డిప్ చేసేసేయండి మొత్తం అంటేటట్టు. స్పూన్తో ఏమనకండి, మనం కొంచెం ఇలా కదిపేసామంటే మొత్తం అంటిపోతుంది. పిండి ఉంటుంది కాబట్టి ఈజీగానే అతుక్కుంటుంది. ఇప్పుడు ఏదైనా స్పూన్తో దీన్ని ఇందులో నుండి సపరేట్ చేసుకోండి. చూసారు కదా, మనకు చేసుకునే ప్రాసెస్ ఈజీగానే ఉంది కదా, అర్థమైంది కదా. మిగతా వాటన్నింటినీ కూడా సేమ్ ఇలాగే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ రింగ్స్ ఉన్నాయి కదా, ఇవి ఆయిల్లో వేసేసేయండి. ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని వేసుకోండి. ఇవి చాలా త్వరగా వేగిపోతాయండి, ఎక్కువ టైం పట్టదు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసి తొందరగా మాడిపోతాయి. చూసారు కదా, చాలా త్వరగా కలర్ వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు పైన క్రిస్పీగా ఎంతో సాఫ్ట్గా వచ్చేస్తాయండి. కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, మనకు చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగానే ఉంది కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైంలో వాళ్ళు రాగానే ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసేయండి. ఒక సర్వింగ్ బౌల్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేయడమే. మీకు టమాటా సాస్తోనైనా తినొచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇలాగే కూడా తినొచ్చు. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. అంతే అండి, crispy onion rings ready అయిపోయాయి. Thank you for watching.